అందరికీ నమస్కారం అండి. సో గత కొన్ని రోజులుగా కర్నూలు టౌన్ ప్రాంతంలో ఎమ్మిగనూరు, గోనెగండ్ల ఇక్కడ Two-wheeler theft గురించి మాకు కొన్ని కంప్లైంట్స్ వచ్చాయి. సో ఎక్కువ కంప్లైంట్స్ రావడంతో మనం ఒక స్పెషల్ డ్రైవ్ లాగా ఒక అక్యూజ్ని పట్టుకోవడానికి ఒక స్పెషల్ టీమ్ ఫామ్ చేసాము. దీని భాగంగానే గోనెగండ్ల పోలీసులు under the leadership of CI Gonegandla arrested ఒక కురువ వెంకటేష్ అని ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈయన దగ్గర దాదాపు 30 టూ వీలర్స్ మనం ఈరోజు రికవర్ చేయడం జరిగింది. సో ఈ రికవర్ చేసిన టూ వీలర్స్ వచ్చేసి కర్నూలు, ఎమ్మిగనూరు, తర్వాత కొన్ని కోడుమూరు, తర్వాత దేవనకొండ ఈ ప్రాంతంలో అతను చోరీ చేసినట్టు ఒప్పుకున్నాడు. ఇది రికవరీ చేసి ఆ చాసీ నంబర్ ద్వారా ఓనర్స్ని కూడా కొంతమంది కంప్లైంట్ ఇవ్వలేదు మనకి. సో ఆ కంప్లైనెంట్స్ని కూడా చాసీ నంబర్ ద్వారా మనం ట్రేస్ చేసి, అడ్రస్ ట్రేస్ చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. సో ఇంకా ఇద్దరు ముగ్గురు అక్యూజ్డ్ గురించి మనకి ఇన్ఫర్మేషన్ ఉంది. వాళ్ళని కూడా త్వరలో పట్టుకొని వాళ్ళ దగ్గర నుంచి కూడా ఈ స్పెసిఫికల్లీ Two-wheeler thefts ఏమున్నాయో ఆ Two-wheeler thefts జరిగిన టూ వీలర్స్ని త్వరగా అతన్ని పట్టుకొని అవి కూడా రికవరీ చేస్తామని నేను ఆశిస్తున్నాను. సో ఈ good work, I appreciate the good work done by CI Gonegandla and his team under the leadership of SDPO Emmiganur Shri Upendra garu. Thank you అండి.